బాబా బాబా బాబా. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు, యూట్యూబ్ ఛానల్కు మీ అందరికీ సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే పాటలకు వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయాలే మర్చిపోతానని చెప్పేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, ఈరోజు చూపించడానికి వేరే ఫోన్ లేదు, జాయిన్పై క్లిక్ చేయండి. తర్వాత రెండు నిమిషాల వీడియో కనబడుతుంది, చూడండి, అంత వినండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. ఇంతకీ ఏమిటి అంటే జాయిన్ అవ్వడం వల్ల మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మెంబర్స్ ఓన్లీ కంటెంట్ లేదా మెంబర్స్ ఓన్లీ వీడియోస్ మీకు ఓపెన్ అవుతాయి. ఏంటి అంటే అందులో ఉన్నవి keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేసాం ఎప్పుడో, నేను రూపొందించిన కోర్స్ అది. కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే తెలుగు సినిమా పాటలోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటి చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే రెండో విషయం, ఇక ఎలాగో డెడ్ లైన్ అయిపోయింది. ఈ నెల ఫిబ్రవరి మాసం పదహారో తారీఖు అనగా ఆదివారం జరగబోయే సమావేశం, హైదరాబాద్లో జరగబోయే సమావేశం నేను వస్తున్నాను. దానికి సంబంధించి మొన్న ఐదో తారీఖు రిజిస్ట్రేషన్ డెడ్ లైన్ అయిపోయింది. అంటే డబ్బులు ఏమి కట్టనక్కర్లేదు, ఉచితమే. కానీ ఎంతమంది వస్తున్నారనే దాన్ని బట్టి ఏర్పాట్లు చేసుకోవాలి కాబట్టి మొన్న ఐదో తారీఖు ఆ చివరి తేదీ అయిపోయింది. అయినా కానీ మీరు రాదలుచుకుంటే చెప్పండి, సుమారుగా కొంచెం మరి అనుకున్న దానికన్నా ఎక్కువ మంది వచ్చినా ఏం చేయలేం. బట్ ఎంతమంది వీలైతే అంతమంది రావాలనే మా కోరిక. బట్ ఏర్పాట్లు మొదలుపెట్టాము. కన్ఫర్మ్ చేసిన వాళ్ళకి, అంటే ఐదో తారీఖు నాటికి నిర్ధారణ చేసిన వాళ్ళకి, మేము వస్తున్నాము అని నిర్ధారణ చేసిన వాళ్ళకి ఈ పాటికే వేదిక ఎక్కడ హైదరాబాద్లో, అలాగే ప్రారంభ సమయం ఏమిటి, ఇంకా కార్యక్రమంలో అంశాలు ఏమిటి, ఈ వివరాలన్నీ కూడా మీకు మా వాళ్ళు పంపించే ఉంటారు, పంపిస్తూ ఉండి ఉంటారు. ఎందుకంటే ఏర్పాట్లన్నీ మొదలయ్యే చేస్తూ ఉన్నారు మా వాళ్ళు. సో మరి ఇంకా టైం ఉంది, ఎనిమిది రోజులు. ఇప్పుడు కూడా మీరు చూసినట్లయితే కొంచెం వెనక్కి వెళ్ళండి, ఫేస్బుక్ పోస్ట్ చూడండి, ఫేస్బుక్ పేజ్ చూడండి, వాట్సాప్ ఛానల్ చూడండి, ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్ చూడండి, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా చోట్ల మా వాళ్ళు అందరికీ కూడా వీలైనంత మందికి తెలుసున్న వాళ్ళందరికీ కూడా ఎవరెవరైతే సోషల్ మీడియాలో అందుబాటులో ఉన్నారో అందరికీ తెలియపరచడానికి ప్రయత్నం చేశాం. ఇంకా మరి ఎవరికైనా తెలియకపోతే, తెలియజేయలేకపోతే దయచేసి ఏమనుకోవద్దు. మరి మిమ్మల్ని ఎలా సంప్రదించాలో మాకు తెలియక వదిలిపెట్టడం తప్ప ఒకళ్ళని వదిలిపెట్టేసి ఒకళ్ళు మాత్రమే పిలవాలని ఏం లేదు కదా. అందువల్ల అది పరిస్థితి. ఇంకా సమయం ఉన్నది, బట్ కన్ఫర్మ్ చేసిన వాళ్ళకైతే ఈ పాటికి సమాచారం వెళ్తూ ఉంటుంది. ఇంకా సమయం ఉంది కాబట్టి మీరు ఆ పోస్ట్ చూడండి. అందులో మీ పేరు లేకపోయినా కూడా ఎక్కడ మీరు ఈ సమావేశం తాలూకా పోస్ట్ చూసినా మీకు కనిపించిన వెంటనే అక్కడ మీ పేరు, మీ ఫోన్ నంబరు తెలియజేయండి. కామెంట్లో కానీ లేదా ఇన్బాక్స్ రూపంలో కానీ ఎక్కడ కనబడితే అక్కడ, సామాజిక మాధ్యమాల్లో కావచ్చు లేదా ఇక్కడ యూట్యూబ్లో కావచ్చు. సరేనా? సో త్వరలో కలవబోతున్నాం, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు పాటలోకి వెళ్దాం. నేను మూడో భాగంలో చెప్పినట్టుగానే ఇది శృతి మారుతుందనమాట. ఇక్కడి నుంచి ఇంకా చివరి దాకా మరొక రెండు రాగాలు ఉంటాయి. ఇది pahaadee, pahaadee ఎంచుకున్నారు మాస్టారు. ఇక్కడ మనకి మ్యూజిక్ వస్తుంది ఫస్ట్ టైం, చతురస్ర జాతికి చెందినటువంటి మ్యూజిక్. అదేంటంటే పియానో కార్డ్స్ ఇచ్చారనమాట.
Tongue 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 tongue.
అంటే ఎఫ్ షార్ప్ మేజర్ కార్డు, మరి ఎఫ్ షార్ప్ శృతి కదా, అలాగే సి షార్ప్ మేజర్ కార్డు అనే కార్డ్స్ వచ్చి తర్వాత మనకి టుట్టి సౌండ్ అంటే అన్ని వాద్యాలతోటి ఒక చక్కని బిట్.
గ మ ప మ రే మ రి స ని స ద.
అనగానే woodwind చిన్న బిట్ ఎంత చక్కగా ఉంటుందో.
రే స ని స ద.
అనగానే మళ్ళీ ఆ టుట్టి సౌండ్ కొనసాగుతుంది.
ప ద ని ప మ ప మ రి గ మ రి స ని స.
అనగానే ఒక చిన్న కనెక్షన్ ఇచ్చారు
ప ద స రి
అని మళ్ళీ మొత్తం అంతా వస్తుంది. అనగానే మళ్ళీ ఆ woodwind మళ్ళీ కొనసాగుతుంది.
Baba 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 hats off sir Ghantasala master. So ఇది pahaadee. సో ఈ మ్యూజిక్ అవుతుండగా మళ్ళీ ఎప్పటిలాగే ప్రతి చరణానికి ఆయన స్పోకెన్ వర్డ్ అంటే మాట్లాడతారు, డైలాగ్ ఉంటుంది. ఆ తర్వాత సాహిత్యం మొదలవుతుంది. నాకు జనరల్గా సాధారణంగా మాటలు గుర్తుండవు, పదాలు పాటలు, కానీ ఇది ఎంత గొప్పగా కుదిరిందంటే నాకు అనిపిస్తుంది సాహిత్యంలో పదాలకి బాణీకి ఒక పొత్తు కుదిరితే నాలాంటి వాడికి కూడా, అంటే జనరల్గా లిరిక్ గుర్తుండని వాళ్ళకు కూడా, గుర్తున్న వాళ్ళకి సైతం మెదడులో ముద్రించబడుతుందన్నమాట. అంత గొప్పగా బ్లెండ్ అంటారు. ఎప్పుడైతే సాహిత్యం సంగీతంలో బ్లెండ్ అవుతాయో అది ఇంకెవడూ మర్చిపోలేరు. ఇది ఆయన కంపోజ్ చేసి అరవై ఏళ్ళ పైన అవుతుంది, కానీ ఇప్పటికీ ఆ ట్యూన్ కానీ అందులో పదాలు కానీ అసలు మర్చిపోలేకపోతున్నాం అంటే ఆహా, కరుణశ్రీ గారు, అలాగే ఘంటసాల మాస్టర్, బాబా బాబా నాకు మొత్తం గుర్తుంది. పూలు దారాలతో కురి బిగించి గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము, అకట దయలేని వారు మీ ఆడవారు. అంటే పూలకి ఒక హృదయం ఉంటే అవి స్పందిస్తే వాటికి నొప్పి కలిగితే ఎట్లా ఉంటుందంటే, మొగ్గలన్నీ మనం ఇట్లా సూది గుచ్చి దారంలో ఎక్కించి దండలు తయారు చేస్తుంటాం. దాన్ని బా ఆయన ఊహ అసలు కరుణశ్రీ గారిది ఇమాజినేషన్, హ్యాట్స్ ఆఫ్. సో ఇప్పటి నుంచి ఇక పాట మొదలవుతుంది. అంటే adlib ఇది కూడా రిథమ్ ఉండదు.
గ గ రి గ గ రి స స స గ the the స స స.
అక్కడ
నా నా
ఆ చిన్న విసురు సా నుంచి గా వరకు, అలాగే
the the స స స
ఆ సా నుంచి ఒక డ్రాప్ పా వరకు. ఏ
బ the the గ గ గ రి స రి గ గ రి రి స.
ఇదేంటంటే ఇందాక నేను చెప్పింది ఊలు దారాలతో కురి బిగించి, ఇప్పుడేమో గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి.
ప the the గ గ గ రి స రి గ గ రి రి స రి గ గ స స రి రి.
ఆ గా నుంచి సా స్లైడ్ అనగానే వీణ బిట్ ఒకటి.
స రి గ ప ద ప ప గ గ స
సారీ క్షమించాలి. మళ్ళీ మాస్టర్ ఇక్కడి నుంచి ఏంటంటే ముడుచుకుందురు ముచ్చట ముడుల మమ్ము
స స రి గ మ ప ప గ మ ప ప గ మ ప ప గ గ గ గ స
గావన్ మరి pahaadee కదా, మళ్ళీ గా నుంచి సాగ్ స్లైడ్ చేశారు. తర్వాత అకట
స రి గ ద
అంటే గా నుంచి స్లోగా దాకి స్లైడ్, మళ్ళీ దా నుంచి బ్యాక్ బ్యాక్ టు గా, మళ్ళీ వెనక్కి గా వరకు. ఏ దయలేని వారు మీ ఆడవారు.
ని నా రి స స స రి స స the the ప ప గ గ గ రి స రి స.
బాబా బాబా. ఇక్కడ మీరు గమనిస్తే ఎక్కువ మోహన్ రాగం మెట్లే ఉంటాయి కాబట్టి ఈ F sharp F sharp or G flat నాలుగున్నర శృతి తీసుకోవడంలో ఏమైందంటే అన్ని నల్ల మెట్లు వచ్చేస్తాయి, అన్లెస్ మనకి ఈ గావన్ వచ్చింది కానీ లేకపోతే అంతా కూడా నల్ల మెట్లే. మా ఒకటి నీ ఒకటి మాత్రమే వైట్లో వస్తాయి, మిగతా మోహన్ మెట్లన్నీ కూడా బ్లాక్ ఎఫ్ షార్ప్లో. సో అయిపోయింది ఈ భాగంలో ఇంతవరకే. ఇప్పుడు మొత్తం అంతా వాయించి చూపిస్తాను. అయితే దానికన్నా ముందు ఆనవాయితీగా కొన్ని విషయాలు చెప్పుకుంటాం కదా. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. అప్పుడప్పుడు ఇట్లాంటి ప్రైవేట్ సాంగ్స్ లేదా ఇతర భాష పాటలు కూడా. జాయిన్ అవ్వడం గురించి ఈ వీడియో మొదట్లో చెప్పాను. అలాగే సమావేశం గురించి కూడా మీరు వినే ఉంటారు ఈ నెల ఫిబ్రవరి పదహారు హైదరాబాద్లో. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling. So let's start channeling.
అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పేవన్నీ ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా పాటలకు సంబంధించినవి కాబట్టి అవి ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. సో నేను చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి. ఇప్పుడు ప్లే చేద్దాం. ఫస్ట్ మనకి ఆ పియానో, ఇక్కడ మనకి టుట్టి, ఆహాహా, వీణ. ఇక్కడ మధ్యలో వీణ పెట్టి లేకుండా మొత్తం ఒకసారి వాయించాలని ఉంది, అసలు వదలబుద్ధి అవట్లేదు ఇది. ఓకే, సారీ, ఓకే, ఈ భాగం ఇంతవరకే. ఇది నాలుగో భాగం. శృతి మారింది, రిథమ్ వచ్చింది ఫస్ట్ టైం ఒక బిట్. సో టుట్టి సౌండ్, వీణ, pahaadee రాగం, woodwind ఇవన్నీ ఉపయోగించారు. ఓకే, సో ఈ భాగంలో ఇంతవరకే. చక్కగా నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ ఐదో భాగం, నాకు తెలిసి ఆరు భాగాలేమో, ఐదు భాగాలు అనుకున్నాను, ఆరు భాగాలు వెళ్తుంది ఇది. ఎస్, because ఇంకొక శివరంజన్ ఉంటుంది, తర్వాత చివరిని ఇంకోటి ఉంటుంది, ఇంకో రెండు భాగాలు. సో మళ్ళీ ఐదో భాగాలు కలుద్దాం. అంతవరకు చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.